Mangalagiri MTMC కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికుల సమస్యలపై AP municipal workers and employees union CITU ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్ఎస్ చెంగయ్య, ఎం భాగ్యరాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి mangalagiri మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, పర్మనెంట్ కార్మికులకి గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి రావాల్సినటువంటి కనీస సౌకర్యాలు వాళ్ళకి రావట్లేదు. అలాగే వాళ్ళ సమస్యలు అనేకం పేరుకుపోయి ఉన్నాయి. వాళ్ళు ఎవరిని అడిగినా కానీ స్పందించినటువంటి పరిస్థితి ఈ కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఈ అధికారుల యొక్క నిర్లక్ష్యం కూడా వారి పట్ల కనబరుస్తూ ఉంది. అందుకనేసి సిఐటియు ఆధ్వర్యాన వారి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఈ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అనేక సమస్యలు, వారి సమస్యలపైన అర్జీ తీసుకువెళ్ళి కమిషనర్ గారిని కలవటం జరుగుతూ ఉంది.
Mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సుమారుగా ఒక 25 మంది పర్మనెంట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. గత 40 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి కూడా పర్మనెంట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చిన కార్మికులు కూడా ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. అయితే గత కాలం నుంచి కూడా వీళ్ళకి రావాల్సినటువంటి సౌకర్యాలు రాక, సెలవులు ఇవ్వక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2019 నుంచి చెప్పులు సబ్బులు ఇవ్వలేదు. అట్లాగే నూనెలు 2022 నుంచి ఇవ్వలేదు. అట్లాగే 2019 నుంచి యూనిఫాము ఇవ్వట్లేదు. పర్మనెంట్ ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి సెలవులు, పబ్లిక్ హాలిడేని కానీ, పండగ సెలవులు కానీ, అట్లాగే ఇతర సెలవులు కానీ ఏమీ ఇవ్వట్లేదు. ఈ సెలవులన్నీ అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సెలవులు అడుగుతూ ఉంటే ఒక పూట సెలవు ఇచ్చి మీకు ఒక పూటే సెలవు అని చెప్పి గొడ్డు చాకరీ చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కొంతమంది కార్మికులకి రావాల్సినటువంటి డిఏలు, ఇంక్రిమెంట్లు అమలు చేయట్లేదు.